Hi guys, welcome to Pet Lover zero seven. Hi guys, ఈరోజు టాపిక్ వచ్చేసి టూ మంత్స్ బర్డ్ని అయితే రేసింగ్ వదులుతున్నా. ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, మీరు స్కిప్ చేయకుండా చూడండి గాయస్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి వీడియోలు ఇంకా చాలా చాలా చేస్తాను. ఈ యూజ్ఫుల్ అయితే లైక్ చేయండి, లేకపోతే డిస్లైక్ కూడా చేయొచ్చు. గాయస్, ఇదే పిజియన్ మీకు చూపిస్తా. ఎక్సలెంట్ బర్డ్ గాయస్ ఇది. ఇది మీ మెయిల్ చూశారు కదా నాది, ఆ మెయిల్ చిక్ ఇది. టూ మంత్స్ బర్డ్ గాయస్, ఇది చాలా బాగా వచ్చింది. ఆల్రెడీ దీనికి ట్రైనింగ్ అయితే ఇచ్చున్నా. ఎక్కువ దూరం అయితే వదిలిపెడదామని ఈరోజు తీసుకెళ్తున్నా. వచ్చిద్దో రాదో వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది guys.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on.
చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది గాయస్, మీరు స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గాయస్. వన్ కిలోమీటర్ అయితే రీచ్ అయిపోయాం.
ఇంకా తీసుకొని చేస్తున్నాం గాయస్ వీడియో. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి చేస్తాం. మీ దగ్గర కూడా పిజన్స్ ఉంటే మాకు కామెంట్ చేయండి గాయస్, మేము తీసుకుంటాం. హోమర్స్ అయితే ఉంటే మాకు అయితే కామెంట్ చేయండి. మీ ట్రైనింగ్ వీడియోలు ఉన్నా మా కామెంట్లో షేర్ చేయండి గాయస్, మేము ఓపెన్ చేసి చూస్తాం, సబ్స్క్రైబ్ చేస్తాం మీ ఛానల్ కూడా. ఫోర్ కిలోమీటర్ అయితే రీచ్ అయిపోతున్నాం గాయస్. రేసింగ్ కి తీసుకెళ్ళేటప్పుడు చాలా అయితే చాలా రిస్క్ అయితే ఉంటుంది, ఖర్చుతో కూడిన పని కూడా అది. కొంచెం మీరు అర్థం చేసుకుని సపోర్ట్ చేయగలరు గాయస్. మీలో ఎవరికైనా హోమర్స్ ఉండి ఏదైనా ఛాలెంజెస్ తీసుకొని మేము ఛాలెంజ్కి వస్తాము అనే వాళ్ళు కూడా కామెంట్ చేయొచ్చు. మేము హండ్రెడ్ పర్సెంట్ అయితే సపోర్ట్ అయితే ఇస్తాం. మా పిజియన్స్కి మీ పిజియన్స్కి రేసింగ్ అయితే పెడదాం. ఫైవ్ కిలోమీటర్ అయితే రీచ్ అయిపోయాం guys.
Hold me close till I get up.
Hi guys, video length ఎక్కువ అవుతుందని ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేస్తున్నా, అర్థం చేసుకోగలరు. ఈ జర్నీ అంతా కొద్దిగా స్పీడ్ స్పీడ్గా కంప్లీట్ చేస్తాను సార్, మీరు అర్థం చేసుకోండి గాయస్.
You've been shot at, you've been broken down. Heart is beating, still won't make a sound. It feels like an angel straight from heaven, just like my lucky number seven. You're my shooting star. We're running round in circles. Love feels so invincible. Feel you when there's no one around. Your beauty's so amazing. I will always hold you down.
Five kilometres అయితే వచ్చేసాం. సిక్స్ కిలోమీటర్లు వదిలిపెడదాం అన్నాడు బావాడు. ఫైవ్ కిలోమీటర్ వదిలే, ప్రతిసారి ఫైవ్ కిలోమీటర్ చేస్తున్నా, ఇంకో కిలోమీటర్ పెంచుదాం అన్నాడు. అందుకోసం six kilometre guys, five kilometre దాటి సిక్స్ కిలోమీటర్లు ఉన్నాం మనం. కొంచెం ముందుకెళ్తే సిక్స్ కిలోమీటర్ కంప్లీట్ అయింది. మీకు వదిలిపెట్టేది కూడా క్లియర్ గా చూపిస్తాను గాయస్. పిజన్స్ చూపిస్తాను, వదిలిపెట్టేది చూపిస్తా. No confusion, only clarity. ఒక అతను కామెంట్ అయితే చేశాడు, అది వీడియో త్వరలో చేస్తా. సాదా పిజియన్ ఫిఫ్టీ కిలోమీటర్లు వదిలిపెడితే ఇంటికి వచ్చింది అన్నాడు. అది అది ఎలాగో నాకైతే అర్థం కాల. సాదా పిజియన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ వదిలిపెడితే ఇంటికి వచ్చిందట గాయస్. ఇట్లా వీడియోలు చేయాలంటే ఎంతో శ్రమ అయితే ఉంటుంది, ఖర్చుతో కూడిన పని, అర్థం చేసుకోగలరు ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా చాలా వీడియోలు చేయాలని ఉంది. నాకైతే ఖర్చు అయినా పర్వాలేదు, ఎంజాయ్మెంట్ అనేది నేను ఎంజాయ్ఫుల్ గానే చేస్తున్నాను గైస్. నాకేం ఇబ్బంది అయితే ఏం లేదు. బాగా రేసింగ్ వదలటం
Round in circles. Love feels so invincible. Feel you when there's no one
చూడొచ్చు, వదలపోతున్నా.
Your beauty's so amazing.
Hi guys, చూడొచ్చు మీరు.
Always hold you down.
ఇదిగో
Your heart will be kept safe.
ఇది ఫీమేల్,
I don't
ఇది వచ్చేసి two months chick. Okay ready.
You're the picture.